పది నిమిషాలు.
పోయినాడు. మేము ఈ ప్రెస్ మీట్ ఇస్తా ఉంటే ఆతకు పోయినాడు. సరే, ఈ ప్రెస్ మీట్ ఇచ్చేసి మళ్ళీ మేము అక్కడ పోతుంది. నువ్వు ఇందాక రాకుండా ఎందుకు నాయన మా ఊళ్ళోకి పోయినావు అని పోతే ఆడ గలాట్ అయింది, ఇష్యూ అయింది, కేసు పెట్టినారు. కేసు పెట్టి మేము పుంగనూరులో బస్సులు కాల్చినట్లు ఎనిమిది నుంచి మేము కేసు పెట్టి పోవాలని అన్నాడు. ఇదే ఎంపీపీ గారు చేశారు.
ఈడు జరిగిండే గొడవకి ఈడు జరిగిండే నా మీద అతని మీద జడ్పీటీసీ మీద ఎనిమిది మనిషి మీద
మా మీద అందరి మీద పెట్టినాడు. మేము ఉంటిమి. సరే, అది అయిపోయా మళ్ళీ మేము గుమ్మన ఉంటుంది ఎలక్షను. ఆయా ఎలక్షన్ కుమారపల్లి పంచాయతీలో నూట యాభై ఓట్లు మెజారిటీ వచ్చింది టీడీపీ.
టీడీపీ వస్తున్నారు.
ఈ పంచాయతీ వాళ్ళంతా వచ్చినారు, మండలం వాళ్ళు వచ్చినారు, అందరూ కూడా ఏమనేది ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తామన్నాడు కదా ఎంపీపీ. పాపం ఆయన ఇస్తే తీసుకోపోదామని వచ్చినారు. అది కూడా పోతే మెట్లు దిగేసి రాజీనామా చేసి వెళ్ళిపోవాలి, అది వదిలే ప్రసక్తి లేదు అనేసి ఇప్పుడు భీము కుమారపల్లి పంచాయతీ కాకుండా మండలంలో ఉన్న తెలుగుదేశం నాయకులంతా కూడా అనేది అదే. వాళ్ళు ఎందుకు వదులుతాం మనము? ఛాలెంజ్ చేసి చిటికేసి మాట్లాడే వీడియో పెడతాం చూడండి.
ఈడుంది చూడు మనం.
ఒక్క ఓటు మెజారిటీ కూడా కాదు కాదు, నేను అనేది ఛాలెంజ్.
వస్తా ఉండమ్మా. ఆ,
ఏం సార్
సరే వస్తా ఉండు.
దానికి ఇప్పుడు ఎంపీపీ వస్తారని మాకు కూడా తెలియదు, ఎవరికో తెలిసింది న్యూస్ వచ్చి అందరూ వచ్చేసారు. ఇప్పుడు ఆయన వచ్చినా సరే రాకపోయినా కూడా ఇంకెప్పుడు రాకుండా పోయేది వదిలే ప్రసక్తి లే. అది ఛాలెంజ్. దాని తప్పట్లో ఇప్పుడు మన సర్పంచ్ కూడా మాకు ఇట్లా అన్యాయం జరిగింది రావడం మన కాదు కాదు, మేమేమి ఆయన సర్పంచ్ నీకు అన్యాయం జరిగింది మేము ఎవరు అడగలే. ఇప్పుడు మా సర్పంచ్ కూడా ఉంటారు. ఆ సర్పంచ్ వచ్చి మాకు చెప్పడం, మాకు ఇట్లా ప్రాబ్లం అయింది, మాకు డబ్బులు లేదు, ఇట్లా చేసి తినేసారంటే ఈ సర్పంచ్ తినేయాలంటే ఇంక మా పార్టీ సర్పంచ్ ఎవరు ఏమేమి తినేయన్నాడు అని అది కూడా చూద్దామని మేము రావడం అంతే.
అది ఇస్తే సార్, డీటెయిల్స్ ఇస్తే
పద్నాలుగు లక్షలు కావాలంట.
కొంచెం కెమెరా
కాదు, అట్లా కాదు. రాసి ఏ వర్క్ ఏమనేది మొత్తం అంతా చెప్పింది. నీకు ఏమేమి రావాలో మొత్తం ఇవ్వు,
ఎంత ఎన్ని అమౌంట్ ఎంత బిల్ ఎంత సెట్ అని కూర్చొని పెట్టుకొని రాయని చెప్తే రాసి ఇచ్చేస్తే
తెప్పించి చూస్తాను నేను. చూసి నేను ఎంక్వైరీ చేసి
రవాణా రవాణా సార్ కనిపిస్తా ఉన్నా.
నేను ఇచ్చినట్టు
ఆ, పేపర్లు సార్కి ఇస్తాను.
మెయిన్ కాన్సెప్ట్ ఇది సార్. ఇప్పుడు కన్నా మెయిన్ కాన్సెప్ట్ ఇరవై ఐదు కోట్లు, ఇరవై ఐదు కోట్లు
టేబుల్ తిట్టి సిటికేసి సార్ చెప్పడము.
అది విత్ వీడియో ప్లస్ రిపోర్టర్లు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు సమక్షంలో ఏదన్నా ఉండేది.
టోటల్
దానికి ఇప్పుడు ఇచ్చేసి పోనీ రాజీనామా చేసి ఇంటికి పోనీ.
ఇరవై ఐదు కోట్లు ఇస్తే ఏదో పంచాయతీలో కోట్లు ఇస్తారు.
పంచాయతీ.
ఊర్లో నీళ్ళు వేస్తారా?
వేసుకుంటారు బాధ.
సింపుల్గా టేక్ it ఈజీగా చెప్పేసినాడు వచ్చేస్తానని. ఈ ఫోటోలు పెట్టాను ఎంపీపీ రూమ్. సార్ ఎంపీపీ రూమ్ బీగాలు తీయండి, ఫోటోలు పెట్టాను చంద్రబాబు నాయుడు అమర్నాథ్.
ఇస్తాను.
ఫోటో తెప్పించాలి ఆఫీసర్.
ఏమండి సార్, ఒక నిమిషము.
చేసుకుంటారు వైసీపీ.
సచివాలయంలోనే వాళ్ళ వల్ల కాదంటే ఆడు ఉండే లోకల్ లీడర్స్ చెప్తే మేము తెస్తామో అరేంజ్ చేస్తామో పెట్టాము. మీరు ఎందుకు పెడతలేదు? ఎందుకు ఇంకా దాని మీద ఇప్పుడు అడిగితే పెట్టేది
మండల హెడ్ క్వార్టర్స్
సార్ మేము ఇప్పుడు అడిగిన దానికి కాదు సార్.
కాదండి, అదేం మీకు అర్థమవుదా అంటున్నా.
సార్ ఇన్ని రోజుల నుంచి ఎందుకు సార్ పెట్టలేదు సార్?
ఏం అర్థమవుదా మీకు?
నెల రోజులు అయింది సార్ గవర్నమెంట్ వచ్చి,
అదే మండల హెడ్ క్వార్టర్స్ పెట్టలేదంటే
ఎందుకు సార్ పెట్టలేదు?
ఇంకా పంచాయతీల్లో ఆఫీసులో ఏం పెట్టించింటారు
మీరు చెప్పండి సార్ సమాధానం.
పంచాయతీ
పంచాయత్ సచివాలయంలో కూడా చెప్పిండే సారు.
కాదు సార్? మీరు ఇప్పుడే పెట్టలేదంటే ఇంక పంచాయతీ లెవెల్లో ఏం పెట్టించింటారు?
ఇది గవర్నమెంట్ ఆఫీస్ కాదా?
మా ఎవరికి చెప్తే పెడతాం కదా.
సార్ అయితే మీరు సచివాలయం ఉద్యోగులు కూడా సార్ చెప్పిండే చెప్పిండేలే, ఈడే పెట్టలేదంటే ఇంకా ఆడే మేము తెచ్చిపెట్టుకోవడం ఊర్లలో, మేము తెచ్చిపెట్టుకోవడం ఊర్లలో మా పంచాయతీల్లో మేము
చెప్పలే స్వామి, అభిమానంగా మేము తెచ్చి పెట్టుకోవడం, మీ ఉద్యోగస్తులు ఎవరు తెచ్చిపెట్టలేదు. మేము మా అభిమానానికి మా నాయకుని తెచ్చి పెట్టుకోండమ్మా. మీరు ఏదా మీరు ఉద్యోగం మా చంద్రబాబు నాయుడు జీతం ఇచ్చి మిమ్మల్ని పెట్టుకోండి, మీరు ఏ పని చేయండి.
ఎవరన్నా పక్క మండలం వాళ్ళు వస్తే
సీఎం గారు ఫోటో ఎందుకు సార్ పెట్టలేదు?
కాదు సార్, పక్క మండలం వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తే మమ్మల్ని ఏమంటారు సార్? మీరు ఉన్నారా లేదా అని అడిగేద్దా?
సర్పంచ్ ఎంపీటీసీ అంతా వచ్చినారా? వాళ్ళంతా వచ్చినారు సర్పంచ్ ఎంపీటీసీలో.
బో నాకు తెలిసి ఇన్ని రోజులు ఆ ఫోటోనే ఉన్నాయేమో అనుకుంటా జగన్దే.
ఈరోజు మనం బయట ఉన్న దానికి యాడో తీసి
అదే
ఖచ్చితంగా ఎత్తి పెట్టినారని
పెట్టారు.
అవును సార్, అదే నాకు కూడా డౌట్.
అనుకుంటా ఉన్నాం మేము.
ఇప్పుడు తీసేసింటారు ఈరోజు.
ఇప్పుడే ఎత్తి పెట్టేట్లున్నారు వీళ్ళు.
మనం బయట ఉండిపోయినాం కదా, ఇప్పుడు తీసినే ఉన్నారన్నా?
తీసి ఇప్పుడు మళ్ళీ కూడా హోడే తీసి పెడేయండి అంతే.
లేదు.
చెప్పు అబ్బాయి పెడతా.
ఇప్పుడు.
ఒక నిమిషం అట్లా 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 అట్లా.
అట్లా ఉన్నా బాగా పడిపోతుంది చూడనా, చేరిపోయిన ఇక్కడ.
అంతే అంతే.
సైలెంట్ గా ఉండమని చెప్పండి వెనకాల.
గౌరవనీయుల ఎంపీపీ గారికి కుమారపల్లి పంచాయతీ తరఫున ఇంతకు ముందరే గౌరవనీయుల ఎంపీ గారు ఏం చెప్పినారు అంటే, ఎంపీపీగా మీడియా సమక్షంలో టేబుల్ మీద గుద్ది గుద్ది కుమ్మార్లపల్లి పంచాయతీలో ఒక్క ఓటు రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్లో కుమ్మార్పల్లి పంచాయతీలో ఒక్క ఓటు ఎక్స్ట్రా వచ్చినా నా ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఆస్తి మీకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఆస్తి మీకు ఫ్రీగా ఇస్తాం. లేకుండా పోతే మా మా పంచాయతీలో కట్టుకో, సినిమా పంచాయతీలో లేదు నీ పంచాయతీలో కట్టుకో, యా పంచాయతీలో కట్టుకున్నా ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఆస్తి మీకు ఫ్రీగా ఇచ్చి వదిలి వెళ్ళిపోతానని చెప్పి ఛాలెంజ్ చేసినాడు. ఆ ఛాలెంజ్ ప్రకారమే మరుసటి మేము వచ్చినాము, ఆఫీసులో లేడు. అదే ఛాలెంజ్ మీద నిలబడి ఈ రోజు కుమార్పల్లి పంచాయతీకి ఇరవై నాలుగు కోట్లు ఇచ్చేస్తావా, లేకపోతే నీ పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోతావా, వచ్చి పబ్లిక్ ముందర నువ్వు సమాధానం చెప్తే ఆ గౌరవం అట్లే ఉంటుంది. ఎంపీ ఆ గౌరవము అట్లే నిలబెట్టుకోవాలండి. అంటే నువ్వు చెప్పిన నువ్వు మాట్లాడిన ఛాలెంజ్ పేపర్ల సమక్షంలో మీ మేము సమక్షంలో మాట్లాడిన మాట అది ప్రెస్ మీట్లో చెప్పింది. ఆ ఈడో ప్రతి మండలంలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త దాన్ని స్పీకర్ ఇచ్చినారు. నీ ఛాలెంజ్ నువ్వు ఈరోజు స్పీకర్ ఇచ్చి ఇరవై నాలుగు కోట్లు ఇస్తామంటే మండలంలో ప్రతి పంచాయతీకి కోటి రూపాయలు ఇచ్చి నీ పేరు చెప్పుకొని మండలం అంతా డెవలప్మెంట్ చేస్తాము. ఆ లక్ష కోటి రూపాయల దగ్గర నీ పోరాడేసి పెడతాము.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు కుంభకోణం చేసి ప్రజలు చేసింది ఏమీ లేవాడు. అందుకే విరమికి సవాల్ విసురుతా ఉన్నాడు.
చేద్దాం.
ఆఫీస్లో లేదు, మేము ఛాలెంజ్ చేసినాము కాబట్టి నీ ఛాలెంజ్ మాకు ఇరవై ఐదు కోట్లు పెట్టేసి ఆఫీస్ పెట్టేసి
వాళ్ళకి ఇష్టం వచ్చినట్ల ఎంపీడో ఎంపీడో దగ్గర మాట్లాడుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన అకౌంట్ వాళ్ళు పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. అది మా వర్క్, మేము చేసిన వర్క్ కాబట్టి మేము అడుక్కున్నా కూడా వాళ్ళు పెట్టుకోకుండా వాళ్ళ అకౌంట్కి పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఆ పేమెంట్లు మా అకౌంట్ పడాల్సిన పేమెంట్ వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇది ఇదే కాకుండా దీనికి ముందు కూడా కొన్ని వర్కులు చేసినా ఆ వర్కులు కూడా బిల్లు రావాలి నాకు. దాదాపు పన్నెండు నుంచి పదమూడు లక్షలు మనకు అమౌంట్ పేమెంట్ రావాలా. ఆ అమౌంట్ ఇచ్చేస్తే గౌరవంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ విషయం వారం రోజుల నుంచి అడుక్కుంటాను.
ఎవరిని?
ఎంపీడో ఎంపీడో అండి. ఎంపీడో ఏం చెప్పినంటే ఇరవై బుధవారం వచ్చి తీసుకోండి, బుధవారం వచ్చి మీకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు. కాబట్టి ఈరోజు వచ్చినాను, ఈరోజు ఎవరు రాలేదు. దానికోసమని మనందరూ మన నాయకులతో పాటు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం, లేకపోతే వార్నింగ్ ఇవ్వడం, ఏదో ఒకటి కానీ కావాలా ఎట్లయినా అర్థం చేసుకోవచ్చు. నా పేమెంట్ నాకు రిలీజ్ చేయాలి.
ఆ పన్నెండు కోట్ల రూపాయలు
ఎవరు తీసుకోవడానికి చెప్పినారు వాళ్ళు?
అది ఎవరు అది వాళ్ళు పర్సనల్ అకౌంట్ పెట్టుకోవచ్చు, లేదా పెట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళ భార్య పేరు పెట్టుకో, లేదా వాళ్ళు వదిన అకౌంట్ పెట్టుకున్నారు.
అది ఎవరు ఎవరు వాళ్ళు?
ఎవరు వాళ్ళ అడ్రస్ వాళ్ళ ఎంపీడీఓని అడగాలి.
తెలియదు, వాళ్ళు వాళ్ళ వదిన అకౌంట్ ఏదో అనుకుంటా.
ఎంపీ ఎంపీ మండల్ గ్రాంటే, మండల్ గ్రాంట్ వర్కే అది, మండల్ గ్రాంట్ వర్కే.
అవునా, ఒక నిమిషం ఇప్పుడు చెప్పు, కొంచెం
బుధవారం రోజు వచ్చి తీసుకుండా సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు కాబట్టి వచ్చినాము.
చెప్పు
వాళ్ళు చేయలేదు కాబట్టి మీకు అందరూ తెలియజేస్తున్నా, మాకు అమౌంట్ సెటిల్ చేయాలి.
ఒక నిమిషము. నువ్వు వచ్చి ఫస్ట్ ఏం చెప్తావంటే ఈ ముద్రం తోటి నువ్వు వైసీపీ సర్పంచ్ అని అది చెప్పేసి
అవును, వైసీపీ.
చెప్పు, నీ అడ్రస్ చెప్పు, చెప్పు. నేను ఫస్ట్ నుంచి చెప్తాను.
ఫస్ట్ చెప్పు, ఫస్ట్ చెప్పు.
వైసీపీ సర్పంచ్గా ఉన్నప్పుడు వర్కులు చేసినాము.
అన్యాయం జరిగింటే వేరే.
ఒక నిమిషం.
వైసీపీ సర్పంచ్గా ఉన్నప్పుడు వర్కులు చేసినాము. అది రెండు వేల ఇరవై ఒకటిలో నేను సర్పంచ్ అయినప్పుడే మాట ఇచ్చినాము, ఊరు గ్రామానికి వర్కులు చేసినాము. ఆ వర్కులో దాని ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి వర్క్ చేసి రెండు వేల ఇరవై రెండులో బిల్ రికార్డ్ చేసినాము, ఎంపుకు రికార్డ్ చేసినాము. ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి మేము అడుక్కుంటూనే ఉన్నాం, బిల్లు పెట్టన్నా మాకు బిల్ పెట్టన్నా అని చెప్పినా కూడా వాళ్ళు ఇంతవరకు బిల్లు పెట్టకుండా రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు నచ్చిన అకౌంట్కి, వాళ్ళ పర్సనల్ అకౌంట్కి మా బిల్లు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు పాస్ చేసుకొని పేమెంట్ తీసుకున్నారు. కాబట్టి ఇంతవరకు మాకు తెల్ల. ఈరోజు ముందే చెప్పి నేను అది ముందే నా పేమెంట్ నా అకౌంట్ పెట్టనేసి నేను రిక్వెస్ట్ చేయడం లేకుంటే వారికి ఇవ్వడం పెట్టించుకోండి. నేను వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేయించి ఎలక్షన్ కడ టైంలో వాళ్ళ అకౌంట్ పెట్టుకున్నారు కాబట్టి ఈ రోజు నాకు తెలిసింది కాబట్టి ఈ రోజు వచ్చినాను. కంపల్సరీ ఇది నాకు న్యాయం చేయాలి, లేకుండా పోతే నే పరిణామాలు ఉంటాయి కాబట్టి మీరందరూ మీకు అందరూ తెలియజేస్తాం.
అమౌంట్ ఎంత?
దాదాపు పన్నెండు పదమూడు లక్షలు పదమూడు లక్షలు నాకు చేరాల్సింది అమౌంట్.
అట్లే ఉండు, అట్లే ఉండు, కొంచెం వెనక.
రెండు వేల ఇరవై ఒకటిలో
నీ అడ్రస్ చెప్పు ఫస్ట్ నుంచి.
ముదుందొడ్డి పంచాయతీ అడ్రస్ కాదు మనకు తెలుసు కాబట్టి చెప్తాను. ముదుందొడ్డి పంచాయతీలో రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు మూడు కిలోమీటర్ ఎర్త్ వర్క్ చేసినాము కొత్త రోడ్డు. ఆ కొత్త రోడ్డు వరకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి నెలకు రెండు మూడు సార్లు అడుక్కుంటాను, బిల్లు పెట్టండి బిల్లు పెట్టండి అనేసి.